నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వివిధ ప్రాంతాలలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో నిర్వహణ పనులు, రిపేరు పనులు చేస్తూ ఉన్న కారణంగా కువైట్లోని కొన్ని ప్రాంతాలలో ఫిబ్రవరి 8వ తేదీ వరకు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం ఈరోజు కువైట్లోని ఈ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి ఈ ప్రాంతాలలో మేము నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు విద్యుత్ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఫిబ్రవరి 4వ తేదీ ఈ రోజు మనం చూసుకుంటే Salmiya, Al Siddiqui, Yarmouk, Sabah Nasr, Saad Abdullah, Naseem, Al Qasr, Sabah Salam, Mahboula, Sabah Al Ahmad, Fahaheel, Daya, Sabah health region ఏదైతే ఉందో ఈ యొక్క ప్రాంతాలలో ఈరోజు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో రాబోయే రోజుల్లో రంజాన్ మరియు వేసవి కాలం వస్తూ ఉన్న నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మేము నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పేసి ఉదయం 8 గంటల నుంచి 4 గంటల పాటు ఈ యొక్క పనులు కొనసాగుతాయి. ఈ యొక్క 4 గంటల సమయంలో మనం చూసుకుంటే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు చెప్పిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు ఆ యొక్క ప్రాంతాలలో కరెంటు కోతలు ఉంటాయని చెప్పేసి అధికారులు పేర్కొన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు, ఈ యొక్క ప్రాంతాల్లో నివసించే ప్రజలు గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.